Welcome to JP News.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం మాదన్నగారిపల్లి వద్ద జాతీయ రహదారి 565 పై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న బాలుడు గాయపడ్డాడు. గాయపడిన బాలుడిని ఆసుపత్రికి తరలించారు. మాదన్నగారిపల్లి వద్ద తిరుపతి నుండి దర్శనానికి వెళ్తున్న తుఫాన్ వాహనంను తెగచేర్ల నుండి కలువాయికు వెళ్తున్న వాహనం వెనుక నుండి ఢీకొట్టడంతో వాహనంలో ప్రయాణిస్తున్న బాలుడికి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో గాయపడ్డ బాలుడిని హాస్పిటల్కు తీసుకెళ్లారు. కలువాయి పోలీసులు ప్రమాదం జరిగిన ఘటనపై విచారణ చేపట్టారు.